Welcome to tejatv news.
Nakrekal నియోజకవర్గంలో పేదల కోసం పెద్ద పండుగ. రేషన్ కార్డులు, చెక్కులు, కళ్యాణ లక్ష్మి లబ్ధిదారులకు సహాయాలు పంపిణీ చేశారు ఎమ్మెల్యే వేముల వీరేశం. నకిరేకల్ నియోజకవర్గానికి చెందిన కేతేపల్లి మండలంలో జరిగిన ప్రభుత్వ పథకాల పంపిణీ కార్యక్రమంలో ఎమ్మెల్యే వేముల వీరేశం పాల్గొన్నారు. ఈ సందర్భంగా 540 కొత్త రేషన్ కార్డులు, 39 మంది ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులు, 30 మందికి కళ్యాణ లక్ష్మి లబ్ధిదారులకు ఆర్థిక సహాయాన్ని పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వేముల వీరేశం మాట్లాడుతూ గడిచిన ప్రభుత్వంలో ఒక్క రేషన్ కార్డు కూడా ఇవ్వలేదని, కానీ ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వంలో అర్హులైన ప్రతి కుటుంబానికి కార్డులు మంజూరు చేస్తున్నామన్న వేముల, సన్నబియ్యం పంపిణీ ద్వారా పేదలకు ఆహార భద్రత కల్పించడమే ముఖ్య లక్ష్యమన్న ఎమ్మెల్యే వేముల వీరేశం, రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్లు వంటి పథకాలు ప్రజల మనసు గెలుచుకుంటున్నాయి. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇవ్వాలని చెప్పి ఇవ్వలేదని, ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వం 3500 ఇందిరమ్మ ఇళ్లను మంజూరు చేసిందని తెలిపారు. పేదల సంక్షేమం కోసం నిరంతరం కృషి చేస్తానని, ప్రభుత్వ పథకాలు నేరుగా లబ్ధిదారులకు అందేలా చూస్తానని తెలిపారు. బంగారు తెలంగాణ అని చెప్పిన వారు అప్పుల తెలంగాణ చేశారని అన్నారు. కాంగ్రెస్ పార్టీ మాత్రమే నిజంగా పేదల పక్షాన నిలుస్తుందని ఎమ్మెల్యే వేముల వీరేశం పేర్కొన్నారు.
రేషన్ కార్డులు, కళ్యాణ లక్ష్మి, సీఎంఆర్ఎఫ్ చెక్కుల పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. గడిచిన 10 సంవత్సరాల్లో ఈ మండలంలో రేషన్ కార్డులు రాక కొత్తగా మ్యారేజ్ అయినటువంటి వాళ్ళు, కొత్తగా పిల్లలైనటువంటి వాళ్ళ పేర్లు కూడా పాత రేషన్ కార్డులలో యాడ్ కాక చాలా ఇబ్బంది పడ్డటువంటి ఒక పరిస్థితి. ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రేషన్ షాపుల ద్వారా దొడ్డు బియ్యం కాకుండా సన్న బియ్యం ఇచ్చి పేద ప్రజల కడుపాకలి తీరుస్తున్నటువంటి ఒక పరిస్థితుల్లో ఇప్పుడు కొత్తగా ఇస్తున్నటువంటి రేషన్ కార్డులని ప్రజలందరూ కూడా చాలా ఆనందంగా సంతోషంగా అందుకుంటారు. మాకు కొత్త రేషన్ కార్డు వస్తుంది, ఈ రేషన్ షాప్ ద్వారా సన్న బియ్యం వస్తున్నాయి అనేటువంటి ఒక సంతోషం ప్రజల్లో ఉంది. ఇది ఒక గొప్ప కార్యక్రమం. గడిచిన 10 సంవత్సరాల్లో ఆ ప్రభుత్వానికి రాని ఒక గొప్ప ఆలోచనతో పాటు దీంట్లో ఒక విప్లవాత్మకమైనటువంటి మార్పును సన్నబియ్యం ద్వారా ముఖ్యమంత్రి గారు, సివిల్ సప్లై మినిస్టర్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు తీసుకున్నటువంటి ఒక నిర్ణయాన్ని ప్రజలు గొప్పగా స్వాగతిస్తున్నారు. ఈ కార్యక్రమము నా భూతో నా భవిష్యత్ అనేటువంటి పద్ధతిలో జనంలోకి వెళ్తాము.